నడకపడాలిగా.
రావుల శ్రీనాథ్ చౌదరి గారు, GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావుల శ్రీనాథ్ చౌదరి గారు, GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి చిట్ట చివరి జతగా శ్రీ సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు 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 పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ కేసరి జతతో ఈ ప్రదర్శన పూర్తవుతాయి ఈ రోజు ఈ విభాగంలో.
అదేనా
వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
లాస్ట్? అదేనా?
GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏందా చెయ్య? నేను అదే అంటుంది, ఐరన్ సౌండ్ వస్తుంది అని. నేలకి బండ తగిలి గుద్దుతున్నప్పుడు వస్తుంది.
పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావుల శ్రీనాథ్ చౌదరి గారు, గుంటూరు వారి GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు ఉన్నాయి.
రే
గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదవ జతగా GLR బుల్స్ రావుల శ్రీనాథ్ చౌదరి గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.